జ‌నవ‌రి 22న ఆలయాన్ని తెర‌వ‌నున్న నేపథ్యంలో అయోధ్య రామాలయం నిర్మాణం వేగంగా సాగుతోంది. అయితే ఆలయానికొచ్చే యాత్రికుల కోసం పిలిగ్రిమేజ్ ఫెసిలిటీ సెంటర్ను ఏర్పాటు చేశారు. సెంటర్లో సుమారు 25,000 మంది పర్యాటకులకు లాకర్ సౌకర్యం ఉంటుందని శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర సెక్రటరీ చంపత్ రాయ్ తెలిపారు. పిఎఫ్సి వద్ద ఓ చిన్న ఆసుపత్రిని కూడా నిర్మించనున్నట్లు ఆయన చెప్పారు. టాయిలెట్తో పాటు ఇతర అవసరాల కోసం భారీ కాంప్లెక్స్ను కూడా కడుతున్నట్లు వెల్లడించారు. కాంప్లెక్స్ నుంచి వచ్చే వేస్ట్ మెటీరియల్ కోసం సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. రామజన్మభూమి ఆలయం కోసం 70 ఎకరాలు కేటాయించారు. ఆ స్థలంలో ఉత్తర దిశలో 3 అంతస్తుల్లో ఆలయాన్ని నిర్మిస్తున్నారు. గుడికి సంబంధించిన గ్రౌండ్ ఫ్లోర్ పనులు పూర్తయ్యాయి. తొలి ఫ్లోర్ పనులు ప్రస్తుతం జరుగుతున్నట్లు చంపత్ రాయ్ తెలిపారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ట్రస్టుకు భూమిని అందించామని చెప్పారు.